పాకిస్తాన్ నాటకాన్ని ప్రపంచంలో ఉన్న అన్ని మీడియా సంస్థలు చూసి నవ్వుకుంటున్నాయి. కానీ అక్కడ ఉన్నోళ్ళు మాత్రం గర్వంగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, నవ్వుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కళ్ళ ఎదురుగుండా కనబడుతున్నటువంటి ఉత్పాతం చూసి ఇప్పుడు అక్కడ ఏం చేయాలో అర్థం కాక, కానీ విజయోత్సవాలంటూ ఓడినటువంటి వాళ్ళు సంతోష కార్యక్రమాలు నిర్వహిస్తుంటే గెలిచిన భారతదేశంలో నోటికొచ్చిన కారు కూతలు కూసేవాళ్ళు ఉండటమే పాకిస్తాన్కి సంతోషం. అక్కడ ఓడాము అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఈవెన్ వాళ్ళ ప్రతిపక్షం వాళ్ళు కూడా. ఇక్కడ గెలిచిన గెలిచాము అని చెప్పడానికి కొత్త కొత్త ఉడికిపోయేటటువంటి విపక్షం మన దేశపు దరిద్రం అది. అది పక్కన పెడితే పాకిస్తాన్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలు ధ్వంసమైనటువంటి మాట, అట్లాగే కేవలం నలభై ఎనిమిది గంటలలో పాకిస్తాన్ తోక ముడిచే పరిస్థితి సృష్టించి అమెరికాని అప్పడుక్కునే పరిస్థితి తెచ్చుకున్నది ఒక అణ్వస్త్ర దేశం ఇంకొక అణ్వస్త్ర.